Hello daddy.
అమ్మా హైందు హైందవి
హలో. ఆ డాడీ చెప్పు డాడీ. ఆ డాడీ చెప్పు డాడీ.
నాన్న, ఈ మధ్య మన కల్లూరు కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో పెంచలే అని సిపిఎం పార్టీ నాయకుడు, నీకు నీకు తెలుసా?
ఆ తెలుసు డాడీ. ఆ ఆ తెలుసు డాడీ, నేను న్యూస్ లో చూసా.
ఆ న్యూస్లో చూసా. ఓకే, ఆ పెంచలే ఇంటికి వచ్చున్నాం మేము.
ఆ ఓకే ఓకే
పెంచలే వైఫ్ అక్క, పెంచలే కొడుకులు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఓకే
సరే, నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము. ఎందుకంటే పెంచలే పెంచలే చనిపోయాడమ్మా.
okay daddy.
పెంచలే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా.
అవును డాడీ.
కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా, మూడు గంజాయికి వ్యతిరేకంగా అందరూ పోరాటం చేయాలా.
ఉమ్, ఉమ్,
ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది.
అవును అవును డాడీ. అవును డాడీ.
పెంచలే ఇద్దరు కొడుకులకి పెంచలే ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని, ఒక ఐపీఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు.
నేను ఓకే. ఉమ్,
మంచి ఇంటెలిజెన్స్ పిల్లలిద్దరు కూడా.
ఓకే.
ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు వాళ్ళు.
Mythili okay.
మైథిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఆ ఫీజులో కడతామని.
Okay
లేదు సార్, మేమే టెన్త్ వరకు చెప్పేస్తాం, ఇబ్బంది లేదు. మా మా దగ్గర టెన్త్ ఎయిత్ కదా నాన్న, నైన్త్, ఒక అబ్బాయి నైన్త్, ఒక అబ్బాయి ఫిఫ్త్, tenth వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు.
okay okay okay
సరే, వాళ్ళు ఫీజులు తీసుకున్న మిగతా విషయాలు ఏదైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం.
okay
తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో పాప,
ఖచ్చితంగా.
okay daddy. ఆ చెప్పు డాడీ, చెప్పు డాడీ.
వినిపిస్తుంది.
టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత, వైష్ణవ్ ఒకరి బాధ్యత తీసుకోండి.
తప్పకుండా డాడీ.
ఓకే డాడీ.
చెప్పు.
నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ. ఆల్రెడీ మనం కొంతమందిని చదివిస్తున్నాం కదా, వాళ్ళతో కూడా వీళ్ళకి కూడా హెల్ప్ చేద్దాము.
అట్లేమ్మా,
లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కి, టెన్త్ తర్వాత ఎడ్యుకేషన్ కి ఎంతైతే అమౌంట్ అవ్వద్దో ఆ అమౌంట్ ఎఫ్టీ చేద్దాం అన్న కూడా చేసేద్దాం ఇప్పుడే.
అది మాట్లాడే కుటుంబంతో మాట్లాడే చెప్తాను.
ఓకే.
అయిందవి
నాకు తెలుసు డాడీ, అన్న ఎలక్షన్స్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను.
నువ్వు కలిసావా?
అరం సీనన్న పరిచ ఆ, పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీకి వెళ్ళినప్పుడు.
ఎవరు?
ఆ- అరం సీనన్న పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీలో. చాలా మంచి వ్యక్తి అని ఆ అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మ, తప్పకుండా కలుస్తారు, మీరు ఏం టెన్షన్ పడొద్దని చాలా ధైర్యం చెప్పారు. నాకు బాగా గుర్తుండిపోయాడు అన్న నాకు ఆ రోజు. నేను మళ్ళీ చూడలేదు. మొన్న న్యూస్ లో చూసి భయం వేసింది నాకు. పెంచలయ్య అనగానే నాకు పేరు గుర్తుంది. వెంటనే అరవ అన్నకు ఫోన్ చేశా, అన్న ఏందన్నా ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నాడు. చాలా బాధ అనిపించింది. అంటే ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది డాడీ.
అదే చెరొకరిని తీసుకోండమ్మా. అది ఎట్లా
తప్పకుండా Daddy.
Okay daddy.
తర్వాత చేద్దామా, వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్లు చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడి తర్వాత చెప్తాం.
వాళ్ళ ఇష్టం డాడీ, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎట్ట నిర్ణయం తీసుకుంటే మనం అట్ట ప్రొసీడ్ అవుదాం.
అదే మన సిపిఎం మాదా వెంకటేశ్వరన్న,
ఓకే.
ఓకే.
కాయం సేనయ్య,
ఓకే
ఓ
మన అరవ సీన్ అందరు ఇక్కడే ఉన్నామమ్మా.
Okay daddy.
తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా?
ఓకే డాడీ. ఆ! మాట్లాడతాను డాడీ.
ఇద్దరు మాట్లాడండి, ఫోన్ ఇస్తుంది అక్క.
ఆ!
చింకి, మా వైష్ణవి నన్ను లేడమ్మా.
డాడీ ఉన్నాడు ఉన్నాడు డాడీ, ఒక నిమిషం ఇస్తున్నా.
మీరు అక్కతో అక్కతో మాట్లాడిన తర్వాత నన్ను నా ఫోన్ ఫోన్ ఇవ్వండి మళ్ళీ ఒకసారి మాట్లాడు మాట్లాడు మా అక్కతో మాట్లాడు.
సరే సరే
హలో. హలో. హలో అమ్మా.
మ్యామ్ నమస్తే మ్యామ్.
నేను నమస్తే అమ్మా. నేను మిమ్మల్ని చూశాను. నిన్న న్యూస్‌లో చూశాను.
మ్యామ్.
మీరు చాలా బాధపడుతున్నారు. అంటే చాలా ధైర్యంగా కూడా ఉన్నారు మీరు. మీకు నిజంగా ఆ దేవుడు మీ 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 మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలకి. మీరు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అలాగే మ్యామ్.
ధైర్యంగా ఉండండి. అంటే చెప్పినంత ఈజీగా ధైర్యంగా ఉండడం. కానీ మీకు ఆ ఆ ఇద్దరు పిల్లలు మీకు మీ వల్ల మీకు చాలా మంచి జరగద్ది. మీరు చాలా బాగుంటారు.
అలాగే మ్యామ్.
అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు. అది చాలా అసలు అది ఎవరికి అందరికీ సాధ్యం కాదు.
అవును మ్యామ్.
అంత ధైర్యంగా పోరాడడం.
అవును.
ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు. ఆ దేవుడు మీ మీ అందరూ ఉన్నాం. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
నమస్తే మ్యామ్. అలాగే మ్యామ్.
హ్మ్. అవసరం వచ్చినా మేము ఉంటాం మీకు అండగా.
నమస్తే.
సరే అండి.
ననిన్
డాడీ.
ననిన్
మావయ్య మావయ్య
ఈ అబ్బాయి కుమార్దేవ్ అని ఇప్పుడు నైన్త్ చదువుతున్నాడు.
Ninth, okay.
అబ్బాయికి ఐఏఎస్ చేయాలని వాళ్ళ నాన్న కోరిక.
ఆహా, ఓకే ఓకే
నీకు ఆ సివిల్స్లో ఆ లైన్లో బాగా టచ్ ఉంది కదా, అందుకోసం వాడు తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు.
ఆ, ఓకే
ఆ అబ్బాయితో ఆ అబ్బాయితో మాట్లాడి గైడ్ చేస్తుండు.
ఓకే మావయ్య, కలుస్తాను ఒకసారి. ఓకే ఓకే మావయ్య.
అంటే ఇక్కడి నుంచే ఒక బేస్ ఏర్పడాలి కదా అది.
అవునవును, ఇది రైట్ టైం మావయ్య, నైన్త్ క్లాస్ కూడా right time.
కాబట్టి Ninth class right టైమా?
రైట్ టైం
అదే అమ్మా, నీకు ఈ కర్మంతరాన్ని అయిన తర్వాత నీకు ఆరో సీను అటాచ్ చేస్తాడు అబ్బాయిని, కుమారదేవుని.
ఓకే okay
రెగ్యులర్గా టచ్లో ఉండి కొంచెం గైడ్ చేస్తా. ఇప్పుడు నుంచి బేస్ ఏంది, తర్వాత ఇవి క్యాంపులు, వెకేషన్ క్యాంపులు అవి పెడుతుంటారు కదా, స్టడీ క్యాంపులు,
స్టడీ క్యాంప్స్
వాటిలో ఎక్కడైనా సరే.
షూర్ మా, నేను అటాచ్ చేస్తాను మావయ్య మనకి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, సెలవుని బాధ్యత తీసుకోండి అమ్మా, మీరు ఒకరిని, అయింది వాళ్ళు ఒకరిని.
ఆ, ఓకే మా.
తప్పకుండా డాడీ.
లేదు, షూర్ షూర్ సార్.
ఓకే ఓకే నాన్న, ఓకే నాన్న, ఓకే నాన్న, ఓకే.
Okay daddy.